హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి ఛాలెంజెస్ అయితే వచ్చానండి. అదేంటో కాదు, Pani Puri challenge. ఎవరో పెద్ద మనుషులతో అనుకున్నారు, మా చిట్టి మేనగోడలతో అండి. దాన్ని నవ్వు చూడండి ఎలా ఉందో. అత్తను ఓడించేద్దామని చెప్పి ప్లాన్ చేసింది. అది తినే స్పీడ్ చూస్తే ఓయమ్మో ఈరోజు నేను అవుట్ అయిపోయాను అనుకున్నాను. కానీ అదైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తినిందండి. మా వాళ్ళు అన్నారు, ఎవ్వరు నోట్లో కూడా ఉంచుకోకూడదు, మొత్తం మింగేసి చూపియాలి టైం అయ్యేటప్పటికి అనేసి అన్నారు. నేను చూస్తేనేమో నవలగలనా లేదా అని డౌట్ పడ్డాను. కానీ మా చిట్టి తల్లి మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా తీయడం మొదలెట్టింది. చూద్దాం ఎవరు విన్ అవుతారో చూడండి. ఫస్ట్ ఎలా తింటున్నామో, మా పోటీ ఎలా సాగిందో చూడండి. అది ఎలా చూస్తుందో, అత్త ఎలా తింటుందో లేదో ఎన్ని ఉన్నాయో అని చెప్పి చిన్నగా చూస్తుంది. కానీ నేను వదులుతానా, నేను దానికన్నా స్పీడ్గా తినేస్తున్నాను. అది ఉత్తి పూరీలే నోట్లో పెట్టేసుకుంటుంది అన్నీ పెట్టుకోకుండానే. అప్పుడు మళ్ళీ మా వాళ్ళు అలా కాదు అన్నీ పెట్టుకోవాలి అన్నారు. ఈ లోపు నాకు ఇచ్చిన పూరీలో ఒక పూరి పగిలిపోయింది. మళ్ళీ ఎక్కడ అవుట్ అయిపోతానని చెప్పి పక్కన పూరి పట్టేసి మా వాళ్ళని తీసుకురమ్మని సై చేశాను. వాళ్ళు ఇంకొక పూరి ఇచ్చేలోపు నేను ఆపకుండా టపటపమని నోట్లో పెట్టుకుని చూడండి అలా మింగేస్తున్నాను. గొడక్కలు మింగినట్టు మింగేసేయడమే. ఎక్కడ అది విన్ అయిపోద్దని చెప్పి నేను ఫీల్ అయిపోయాను. ఫస్ట్ చిన్నపిల్ల కదా, దాంతో నేను పోటీ పడుతున్నాను, అది నెగ్గాలి. కానీ దాని చేతిలో నేను ఓడిపోతానేమో అని చెప్పేసి చాలా అయితే చాలా దానికన్నా ఫాస్ట్గా మింగేయాలని. కానీ మనసులో ఆలోచన, అది గెలుస్తుందేమో, నేను ఓడిపోతానేమో, అది నన్ను ఏడిపిస్తుందేమో అని ఆలోచన. ఎలాగన్నా మింగేయాలి తినేయాలి అని చెప్పి పానీపూరీలు మింగడం మొదలు పెట్టానండి. అంతే, టప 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 అని చూడండి, ఉల్లిపాయలు ఇవన్నీ పెట్టుకుని పోటీ పోటీ చూడండి. అదిగో అదిగో ఎలా తింటున్నాను చూడండి. పాపం అది లాస్ట్ కొత్తలో తినలేకపోయింది, స్లో అయిపోయింది. I mean చూసారా, అయిపోయింది. నోట్లో కూడా మింగేయాలని చెప్పారు, టైం ఆఫ్ చేయమన్నారు. అందుకనేసి మా వాళ్ళని ఆఫ్ చేయమన్నాను, అని అది అయిపోయింది. నేను ఫస్ట్ విన్నర్, నేనే విన్నర్ అయ్యా. సెకండ్ విన్నర్ వచ్చి మా మేనకోళ్ళు సెకండ్ విన్నర్. చెప్పండి, కంగ్రాచులేషన్ సెకండ్ విన్నర్కి. మరో ఛాలెంజ్తో మళ్ళీ కలుసుకుందాం. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.